అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చలి చలి చలిగా ఉంది, బాగా చలిగా ఉంది. అందుకోసము నేను పునుగులు అయితే చేస్తున్నాను. పునుగులు ఎలా చేస్తారంటే, రోడ్డు మీద దొరికే బండి మీద పునుగులు కాకుండా ఇంట్లో మనం తాజాగా ఫ్రెష్గా మన మనము రుబ్బి పెట్టుకున్న పిండితో నేను పునుగులు చేస్తున్నాను. ఇడ్లీ పిండి, దోశ పిండి కాస్తంత మిగిలింది, అవి రెండు మిక్స్ చేశాను. దానికి తోడు కొద్దిగా గోధుమ పిండి కలిపాను. దాంట్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా అల్లం ముక్కలు, కొద్దిగా ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను జీలకర్ర, మరి సరిపడా సాల్టు, కాస్తంత కారము. ఇంకా అంటే చలికాలం కదా, కొద్దిగా స్పైసీగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. చలి అనేది పారిపోతుంది పునుగులు తింటే. మనకు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్సీ కలిపితే ఇట్లా వస్తుంది పిండి. దోశ పిండి, ఇడ్లీ పిండి రెండు కాంబినేషన్తో, అది కొద్దిగా ఇది కొద్దిగా మిగిలింది కాబట్టి నేను పునుగులు చేస్తున్నాను. ఇలా వేస్తే పునుగులు అనేది మనకు చక్కగా వస్తాయి. దీంట్లో వంట సోడా వేయనక్కర్లేదండి. నేను చెప్పిన విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పెట్టేసుకొని, ఆయిల్ వేడి కూడా ఎక్కింది, ఇంకా పునుగులు వేసేసుకోవడమే. చక్కగా చిన్న చిన్న ఉండలుగా వేస్తే పునుగులు అనేది వేయగానే పైకి తేలుతున్నాయి చూడండి. అంటే లోపల బాగా ఆయిల్ పట్టకుండా బాగా వేగినట్టు లెక్క. పిండి మనం వేయగానే ఆయిల్లో పైకి తేలితే ఆయిల్ పట్టనట్టు. లోపలికే పడిపోయి ఆ లోపలే ఆగిపోయినాయి అనుకోండి, అప్పుడు పునుగులకు ఆయిల్ బాగా పడుతుందని తెలుసుకోవాలి. మీరు ఈ విషయం అయితే, ఈ చిన్న చిట్కా అయితే గమనించుకోండి. ఎప్పుడైనా పునుగులు వేసినప్పుడు ఆయిల్ లోపలనే ఆగిపోతే అది ఆయిల్ పట్టినట్టు. వేయగానే పైకి తేలామనుకోండి, అప్పుడు పునుగులు మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు, ఆయిల్ అనేది అస్సలు పట్టదు. చూడండి, ఆయిల్ ఏమన్నా ఉందా? మీరు కాస్తంత పైన మెరిసినట్టుగా ఆయిల్ అనిపిస్తే కొద్దిగా మనకు టిష్యూ పేపర్ పెట్టి తీసేసుకోవచ్చు. ఇప్పుడు పునుగులు రెడీ అవుతున్నాయి. నేనేమేసానో చెప్తున్నాను కదా, మళ్ళీ మరొకసారి చెప్తాను.
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, కొద్దిగా కారము, సాల్టు, అల్లం ముక్కలు అన్నీ తరిగి వేసి కలిపి పెట్టి, ఎలాగో మనకు ఇడ్లీ పిండి, దోశ పిండి రుబ్బి పెట్టుకున్న మిగిలి మిగిలిన పిండి కాబట్టి నేను పిండిని అయితే చూపించలేదు. మనం వేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలాంటివి చెప్పాను. చూడండి, చూస్తేనే నోరు ఊరుతుంది. క్రిస్పీగా కరకరలాడుతూ, చలికాలం కదా, చక్కగా దుప్పటి కప్పుకొని సాయంకాలం పూట వేడి వేడి ఇలాంటి పునుగులు తింటే ఇంకా చలి ఉంటుందంటారా? ఒక కామెంట్ అయితే పెట్టండి. చలికాలంలో మంచి వర్షం పడేటప్పుడు కానీ ఇలాంటివి తింటే యమ్మీ యమ్మీగా ఉంటుంది. మంచిగా కొద్దిగా శరీరానికి కొద్దిగా వేడిని అందిస్తుంటాయి కూడా. క్రిస్పీగా ఉంటాయి కదా, కరకరలాడుతూ ఒళ్ళు కూడా చక్కగా కొంచెం వేడెక్కిపోతుంది. ఇప్పుడు దానికి తోడు పచ్చిమిర్చి ఆయిల్లో వేసి మనం పచ్చిమిర్చి, కరివేపాకు ఆయిల్లో వేయించి పునుగులకు నంచుకోవడానికి ఒక పునుగు తిని కాస్తంత మిరపకాయ నంచుకొని కొరికి తినండి. ఆహా, ఎంత రుచి అనుకోవాలి. నేను టేస్టీగా మీకు చేసి చూపిస్తున్నాను, మీరు కూడా రెడీ చేసుకొని తినండి. పిండి ఇడ్లీ పిండి మిగిలిన, దోశ పిండి మిగిలిన ఇలా ట్రై చేయండి. హ్యాపీగా అందరూ ఇంట్లో సరదాగా చలి చలిని పారదోలుతూ క్రిస్పీగా కరకరలాడుతూ తినొచ్చు. చూడండి, ఆయిల్ అస్సలు పట్టలేదు. ఆ తర్వాత పిండి పిండిగా లేదు, ముద్ద ముద్దగా ఉందా లేదు కదా. బాగా కొద్దిగా మనం లొట్టలు వేసుకొని తినేటట్టుగా చేశాను. మీరు కూడా పిండి మిగిలితే ఇలా ట్రై చేయండి. అది కూడా చలికాలము బాగా వర్షాలు వచ్చినప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటాయి పునుగులు అంటే పునుగులు. దీనికి చట్నీ కావాల్సితే పల్లీ చట్నీ చేసుకోవచ్చు, లేదా ఏదైనా టమాటా చట్నీ కానీ పండు మిర్చి చట్నీ కానీ ఉంటే నంచుకుంటూ తిన్నామనుకోండి, ఇంకా హ్యాపీగా నోరు నోట్లో లాలాజలము రావాల్సిందే. కాబట్టి నేను చిన్న చిన్న వంటకాలు అయితే చూపిస్తాను. నా వంటకాలను చూసి ఒక లైక్ చేయండి. మీరు కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిందా నచ్చలేదా ఒక కామెంట్ పెట్టండి. చూడండి, మంచి సర్వ్ చేశాను కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇదేనండి ఈనాటి వీడియో.